సలార్ దుమ్ము దులిపింది. కానీ కామెంట్లో రాయండి. డ్రాగన్ మూవీతో బిజీగా ఉన్నాడు. కల్కి దాదాపు పదమూడు వందల కోట్ల వసూలు చేసింది. ఫస్ట్ డేనే నూట తొంభై కోట్లు. అది ఇండియాలో టాప్ హీరో ఏకైక ప్రభాస్కే సొంతం. సలార్ టూ అటు Kalki 2 ఈ రెండు సీక్వెల్స్ ఇప్పుడు రావాలి. ఎందుకంటే రాజాసాబ్ ఫ్లాప్ అయిపోయింది. అండ్ రాజాసాబ్ మీకు నచ్చిందా లేదా కామెంట్లో చెప్పండి. ఆ సినిమాకి పోటీగా డంకీ వచ్చింది. ఆ సినిమా మిక్స్ టాక్ వచ్చినందుకు సరైన టాక్ రాలేదు, కానీ కలెక్ట్ చేసింది. సలార్ దుమ్ము దులిపింది. కానీ సరిగా ప్రమోషన్ చేసి ఉంటే వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసేది. అంత దమ్మున్న సినిమా సలార్. కేజీఎఫ్ త్రీ తర్వాత Prashanth Neel క్రేజ్ అండ్ మన రెబల్ స్టార్ క్రేజ్. కానీ సినిమా ఆల్రెడీ వందల కోట్ల దగ్గర ఆగిపోయింది. మంచి హిట్ అయింది. కానీ Salaar 2 శౌర్యాంగ పర్వం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా వెయిట్ చేస్తే కామెంట్లో రాయండి. సో సలార్ టూ మనందరం నచ్చింది. ఆ వరల్డ్ బిల్డింగ్ కానీ, ఆ మాఫియా కానీ, సో ఫైటింగ్ కానీ, ఆ ఎమోషన్ కానీ వేరే లెవెల్లో ఉంటాయి. సో పార్ట్ టూ శౌర్యాంగ పర్వం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. కానీ ఆ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ రాలేదు. ఎందుకంటే Prashanth Neel డ్రాగన్ మూవీతో బిజీగా ఉన్నాడు. అది ఎన్టీఆర్ అండ్ Prashanth Neel. సో ఆ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్లో రాయండి. అలాగే Nag Ashwin Kalki Kalki దాదాపు పదమూడు వందల కోట్ల వసూలు చేసింది. ఫస్ట్ డేనే నూట తొంభై కోట్లు. అది ఇండియాలో టాప్ హీరో ఏకైక ప్రభాస్కే సొంతం. సో అంత ఘన విజయం సాధించింది. సో ఆ సినిమా మనం అనుకున్నందుకంటే ఎక్కువ ఉంది. కానీ Kalki 2 ఇంకా అనౌన్స్మెంట్ అప్డేట్ రాలేదు. మేబీ ఈ రెండు వేల ఇరవై ఆరులో షూటింగ్ ఉండవచ్చు అంటున్నారు. అటు సలార్ టూ అటు Kalki 2 ఈ రెండు సీక్వెల్స్ ఇప్పుడు రావాలి డెఫినెట్గా. ఎందుకంటే రాజాసాబ్ ఫ్లాప్ అయిపోయింది. అంటే అనుకున్నంత స్థాయిలో ఆడలేదు. ఆ సినిమాకు మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు, కానీ రెండు వందల కోట్ల దాటాయి. సో చాలామంది మారుతుంది అంటున్నారు, కానీ అనుకున్న స్థాయిలో Prabhas రేంజ్ సినిమా కాదంటున్నారు. సో అక్కడ డిసప్పాయింట్ చేసింది. సో రాజాసాబ్ మీకు నచ్చిందా లేదా కామెంట్లో చెప్పండి. Kalki 2 Salaar 2 వస్తే ఎన్ని వేల కోట్లు కలెక్ట్ చేయొచ్చు మీరు కామెంట్లో చెప్పండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై Prabhas.